bsr news ప్రేక్షకులు నమస్కారం. ప్రకాశం జిల్లా దర్శిలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమి ఖాయమని, అందుకే సీఎం జగన్మోహన్ రెడ్డి చక్కాలు ముడతపెట్టండని సభలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని, దీని ఫలితంగా వైసీపీకి సంబంధించిన రౌడీ ముఠాలు దాడులు చేస్తున్నారని, ఈ చేష్టలన్నీ నిరంకుశత్వ పాలనకు అద్దం పట్టినట్లు కనిపిస్తున్నాయని, వాస్తవాలను ప్రజల వద్దకు చేర్చే మీడియా ప్రతినిధులపై దాడి చేయటం హేయమైన చర్య అని, ఎంతమంది మీడియా ప్రతినిధులను ఇబ్బందులకు గురి చేసినా ప్రశ్నించే ప్రజా గొంతుకను ఎవరూ ఆపలేరని, వచ్చేది ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వమేనని, జగన్ ఓటమి ఖాయమని దర్శి తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, మండల పార్టీ అధ్యక్షులు చిట్టి వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు Yadagiri Vasu, vice chairman Garnepudi Steven, cluster incharge Narapasetti Madhu, Telugu Yuvatha media coordinator Battula Srinath, senior నాయకులు పారా గాలయ్య, జూపల్లి కోటేశ్వరరావు, కనకం సైదారావు, బాచిన శ్రీను, పోకూరి నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో మీడియా ప్రతినిధులపై దాడి జగన్ ప్రభుత్వ ఓటమికి కారణమనే విషయాన్ని మేము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం కూని అయిందనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ పాలన కంటే ఘోరంగా తయారైందనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఈ మధ్య జరిగిన సభల్లో, సిద్ధం సభల్లో కానీ ప్రజలు నిలబడలేక వెళ్ళిపోతూ ఉంటే మన పత్రికా సోదరులు తీస్తున్న వీడియోలని చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు దాడులు చేయడం హేయమైన చర్యగా మేము హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇదే విధంగా మొన్న రాప్తాడు సభలో అదేవిధంగా జరిగింది, కర్నూలు సభలో అదేవిధంగా జరిగింది. ప్రతి ఒక్క విషయాన్ని ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి అవినీతి అరాచక పాలనను బయటికి తీస్తుందన్న ఉద్దేశంతో మీడియా ప్రతినిధులపై దాడి చేయడం హేయమైన చర్య అని తెలియపరుస్తూ, ఇదే విధంగా రాష్ట్రంలో చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా యాభై నాలుగు రోజులు మాత్రమే అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తూ, రాష్ట్రంలో రాష్ట్రంలో జరుగుతున్న ఈ మీడియా ప్రతినిధులపై దాడులు కానీ, ప్రధాన ప్రతిపక్షాలపై దాడులు కానీ, అసలు ప్రశ్నిస్తే దాడులు, ఎదురు తిరిగితే అరెస్టులు అనే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూస్తూ ఉంది.
యాభై
ఇంతవరకు ఇరవై నాలుగు గంటల్లో ఒక మీడియా ప్రతినిధులపై దాడి జరిగితేనే పోలీసులు అరెస్ట్ చేయలేదంటే ఇక సామాన్య పౌరుల పరిస్థితి ఏంటనే విషయాన్ని కూడా తెలియపరుస్తూ ప్రతి ఒక్క ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి, చరమగీతం కావడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున దర్శి టౌన్ టీడీపీ నాయకులు, మండల నాయకులు అందరూ ఒకే మాట మీద, ఒకే తాటి మీద ఖండిస్తున్నాం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఏ మీటింగ్లు పెట్టినా, సిద్ధం మీటింగ్ పెట్టినా, ఇంకో మీటింగ్ పెట్టినా మీరు సిద్ధం అంటే మీరు సిద్ధంగా ఉండండి, దానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ పత్రికా విలేకరుల మీద ఈనాడు, ఏబిఎన్, టీవీ ఫైవ్ లెగిస్తే వాళ్ళ మీద తప్పగా రెండోది నీకు ఏం ఆలోచన లేదు. వాళ్ళ మీద ఎన్ని దాడులు చేసావు, అన్ని దాడులు చేసావు. నీకు కూడా ఒక పత్రిక ఉంది, సాక్షి అనేది ఒకటి ఉంది. రేపొద్దున వచ్చేది మా గవర్నమెంటే. రేపొద్దున నువ్వు ఏ క్షోభ పడతావో ఇంతకన్నా నిన్ను ఎక్కువ ఇది చేయడానికి మేము ఆ టీడీపీ కార్యకర్తలు కానీ మా అధినాయకత్వం కానీ సిద్ధంగా ఉంది. ప్రజల గొంతుల్లో ఉన్నది ప్రజా అభిప్రాయాన్ని తీసుకోవాలా, అది స్వాగతించాలా. దాన్ని నువ్వు ఇమడలేక కక్షపూరితంగా మీ రౌడీ ముఖాలను పెట్టి, వైసీపీ రౌడీ ముఖాలను పెట్టి మా ఏబిఎన్, టీడీ, ఈనాడు వీళ్ళ మీద దాడులు చేయటం ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ముందు రోజుల్లో కూడా ఇది పద్ధతి అయింది కాదు. ముందు ముందు రోజుల్లో ఇదే రిపీట్ అయితే తగిన మూల్యం చెల్లించుకుంటామని తెలియజేసుకుంటూ దర్శి నియోజకవర్గ టీడీపీ వాళ్ళు ఖండిస్తున్నాం.